హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 10:30 అవుతుందండి. టిఫిన్ ఏం చేయలేదు. బాబుకైతే ఒక మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. అండ్ నేను కూడా ఒక 2 పీసెస్ అయితే తిన్నానండి. కొంచెం పని మీద అయితే బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. 10:30 అయిపోయింది అప్పటికే. ఇక్కడ వచ్చేసి నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే అయిందనమాట. అప్పటికి పప్పు చేస్తున్నాను. సో పొట్టు పప్పుతోటి పెసరపప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ప్రాసెస్ అయితే పచ్చిమిర్చి కట్ చేసి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో తాలింపులో వేసి కొంచెం ఒక 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి దాంట్లో ఈ పొట్టు పప్పునైతే నానబెట్టుకున్న దాన్ని రెండు మూడు సార్లు కడిగి వేసేస్తే సరిపోతుందండి. ఇంకా నేనైతే కొంచెం పులుపుదనం కోసం అయితే చింతపండు రెమ్మలు నానబెట్టుకొని అయితే వేసానన్నమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కారం, ఉప్పు అవన్నీ వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసి అయితే ఉడకబెట్టేసాను. కొత్తిమీర కూడా వేసేసాను. అవి అయ్యేలోపు అయితే ఇక్కడ హాల్లో అయితే కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను. మార్నింగ్ బయటికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం హడావిడిగా వెళ్ళామండి. ఇంకా మేము స్నానం చేసి తుడుచుకున్న టవల్స్ అవన్నీ కూడా బెడ్ పైనే వేసేసారనమాట మా వారు, బాబు. ఇంకా వాటిని అయితే తీసి ఎక్కడక్కడ నీట్గా సర్దుతున్నాను. అండ్ బెడ్ అయితే ఈ హాల్లో ఉండేసరికి ప్రతి ఒక్కటి బెడ్ పైన వేసేస్తున్నాడు. ఆట వస్తువులన్నీ కూడా వాటిని అన్నిటినీ క్లియర్ చేసి మళ్ళీ ఒకసారి అయితే బెడ్ని అయితే దులుపుతున్నానండి. ఇంకా 10:30 11 వరకే ఎండ అయితే విపరీతంగా వస్తుందండి. మధ్యాహ్నం ఎండ కంటే ఈ పొద్దటెండనే కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఒళ్ళంతా చిట చిట అవుతుందన్నమాట. ఇంకా స్నానం చేసినా కూడా చేయని విధంగానే ఉంటున్నాము. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బాబు మంచిగా టీవీలో కార్టూన్స్ అయితే చూస్తున్నాడండి. వాడికి ఇస్తే సెల్లు ఇవ్వాలి, లేదంటే టీవీలో ఈ ఖుషి టీవీ పెట్టి ఏదో ఒక కార్టూన్ అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఈ హాల్లో ఉన్న బట్టలను అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇంకా సర్దాలన్నా కూడా నాకు అసలు ఓపిక ఉండట్లేదు. నేను ఒకవేళ సర్దినా కూడా ఆ బెడ్ ఎక్కి ఇష్టం వచ్చినట్టు కింద పడేస్తున్నాడు బాబు. ఇంకా పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి.
హలో అండి, సో ఇప్పుడు తిన్నాను. నేను తినేసి బాబు కూడా తినిపించేశాను. సో ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. మార్నింగ్ తినాల్సిన ఫుడ్ ఇప్పుడు తిన్నాను అనమాట. ఇంకా లంచ్ కూడా అయిపోయినట్టే. ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నాను, లంచ్లో వేసుకున్న ట్యాబ్లెట్స్. అండ్ బాబుకు కూడా తినిపించేశాను. మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు. అదే ఇంతకుముందు అయితే ఒక మ్యాంగో కట్ చేసుకొని అయితే తిన్నాను కదండి, సో అది. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే కొన్ని బట్టలు ఉన్నాయి, వాటిని అయితే మడత పెడతాను.
ఈ బట్టలు అయితే ముందు రోజు ఉతికినవండి. వాటిని నైట్ కొంచెం గాలి వచ్చిందని చెప్పాను కదా, వర్షము గాలి వచ్చిందని చెప్పాను కదా, వాటిని తీసుకొచ్చి అయితే ఈ సోఫాలో పడేసాను. ఇంతకు ముందులాగా అయితే ఉండట్లేదండి హెల్త్. తెచ్చినవి తెచ్చినప్పుడే మడత పెట్టేదాన్ని ఇంతకుముందు, కానీ ఇప్పుడు సోఫాలో ఒక 1 డే 2 డేస్ అట్లా గడిచిన తర్వాతనే వాటిని అయితే మడత పెడుతున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఎక్కువ ఏం లేవండి, తక్కువే ఉన్నాయి. సో ఇవి రెగ్యులర్గా వేసుకునేవే కదా అని చెప్పేసి అయితే మడత పెట్టి ఇక్కడే పెడుతున్నాను. టవల్స్ బాబువి, నావి, బెడ్షీటు ఇవైతే ఇక్కడే పెడుతున్నాను. ఇంకా హాల్లో కూడా పెట్టడానికి స్పేస్ అయితే లేదండి. మళ్ళీ అవి ఎక్కువ ఎక్కువగా ఇరుకిరుకుగా పెడితే అన్నీ కూలిపోతున్నాయి కింద. ఇక్కడ నేను ఏ పని చేసినా కూడా మా బాబు వచ్చి అక్కడ కూర్చొని నాతో మాట్లాడుకుంటా టైం స్పెండ్ అయితే చేస్తాడండి. మనకి ఎంత పనైనా ఉండని నేను ఎక్కడంటే అక్కడికే వచ్చి ఉంటాడనమాట ఆట ఆడుకుంటూ. ఇంకా మధ్యాహ్నం బాబు నేనైతే కొంతసేపు పడుకున్నామండి. కొంతసేపు కాదు, ఒక 2 గంటలు అట్లా పడుకున్నాము. లేచిన తర్వాత నేను కొంచెం తిని బాబు కూడా ఇక్కడ పెరుగన్నం అయితే పెడుతున్నాను. అండ్ నేనైతే మార్నింగ్ నుండి గమనించలేదండి, కానీ నాకు పడుకొని లేచిన తర్వాత అయితే అసలు భోజనం చేసేటప్పుడైనా అసలు నాకు బేబీ మూమెంట్స్ అనేవి కూడా ఎక్కువగా తెలియలేదండి. అంటే బేబీకి కొన్ని ఇష్టమైన ఫుడ్స్ అనేవి ఉంటాయి కదా, అంటే కొన్ని ఇష్టమైన ఫుడ్స్ తిన్నప్పుడు బేబీ మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఇస్తుందన్నమాట. సో నేను ఫుడ్ తిన్నా, వేడి వేడిగా ఏం తిన్నా కూడా ఈరోజు అయితే నాకు మూమెంట్స్ ఎక్కువగా అనిపించలేదన్నమాట. ఇంకా నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. రోజు ఉన్నదానికంటే ఈరోజు ఎందుకో తక్కువగా అనిపించాయి అన్నమాట మూమెంట్స్. సో నాకు అనిపించింది మేబీ నేను ఎక్కువసేపు పడుకున్నాను కదా అందుకే అట్లా అనిపించిందేమో అనుకున్నాను. కానీ నాకైతే మళ్ళీ గుర్తుకొచ్చింది ఏంటి అంటే నేను మార్నింగ్ నుండి కూడా నాకు మూమెంట్స్ అనేవి ఎక్కువగా తెలియలేదండి. ఈరోజు అయితే ఏదో చిన్న చిన్నగా మూమెంట్స్ ఉండే, ఎక్కువగా అయితే బేబీ మూమెంట్స్ అనేవి లేవు. అండ్ నాకైతే ఇంకా నా ఫస్ట్ డెలివరీలో కొన్ని సిచ్యువేషన్స్ అయితే నాకు బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నాయండి. అందుకోసమని నాకు మళ్ళీ ఈ సెకండ్ డెలివరీ గురించి అయితే చాలా భయమేస్తుంది. డెలివరీకి ఇంకా దగ్గర పడే కొద్దీ ఇంకా వీక్స్ అనేవి ఒక్కొక్కటి తొందర తొందరగా గడిచిపోయే కొద్దీ నాకైతే డెలివరీ గురించి అయితే చాలా భయమేస్తుంది. నేను నా ఫస్ట్ డెలివరీలో అయితే 15 డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందండి బాబు నేను. నాకైతే చాలా భయమేస్తుంది ఎలా ఉంటుందో ఏంటో అని. అండ్ ఫస్ట్ డెలివరీ సిజేరియన్ అయిన వాళ్ళకి సెకండ్ డెలివరీ కూడా కొంచెం సిజేరియనే అవుతుంది కదా. అండ్ అన్నీ ఇంకా తెలిసి ఉంటాయి కాబట్టి మనకైతే కొంచెం భయం అయితే అవుతుందండి. నాకైతే సేమ్ అలాంటి భయమే ఉంది. ఇక్కడ వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అయితే నేను స్టార్ట్ చేశాను. ఇల్లు ఊడ్చేసాను అండ్ బయట కూడా ఊడ్చేసాను. కిచెన్లోకి వచ్చి మార్నింగ్ వండిన ఫుడ్ అవన్నీ కూడా గిన్నెలలో ఎత్తి పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇంకా కర్రీలో అయితే మార్నింగ్ సాల్ట్ తక్కువైందండి, మళ్ళీ ఈవినింగ్కి పాడైపోతుంది అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసి పక్కకు పెట్టేసి గిన్నెలు అయితే తోముతున్నానండి. ఇంకా టెన్షన్ పడుతూ కూర్చుంటే ఎట్లా అని చెప్పేసి అప్పటికే 5:30 అట్లా అవుతుంది. ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. నేను మార్నింగ్ నుండి గమనించుకోలేదండి. అయితే గమనించుకుంటే కనుక నేను అప్పటికప్పుడే హాట్ వాటర్ తాగడం, పాలు అట్లాంటివి తాగడం చూసుకునేదాన్ని. నాకు సడన్గా అసలు బేబీ ఏంది ఈరోజు మూవ్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే గుర్తుకొచ్చిందనమాట. సో కొంచెం స్వీట్ తిన్నా, ఏమన్నా బేబీకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా తిన్నా కూడా బేబీ అనేది మంచిగా మూమెంట్స్ ఇస్తుంది అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. నాకు స్వీట్స్ తిన్నా, ఏమైనా స్వీట్కి సంబంధించిన ఫ్రూట్స్ అవి తిన్నా కూడా, మంచిగా స్వీట్గా ఉండే ఫ్రూట్స్ తిన్నా కూడా బేబీ మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఈరోజు లేవన్నమాట, కొంచెం భయమేసింది, చాలా తక్కువగా మూమెంట్స్ అయితే ఉన్నాయి. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్ కూడా మంచిగా క్లీన్ చేశాను. అండ్ గ్యాస్ కూడా కొంచెం వాటర్ చల్లి క్లీన్ చేస్తున్నాను. కొంచెం నీట్గా ఉంటే నాకు కూడా మళ్ళీ ఈవినింగ్ వంట చేయడానికి బాగుంటుంది అనిపించేసి క్లీన్ చేసేసాను. ఉడకపోతే అయితే విపరీతంగా ఉంటుందండి. ఈ చెమటని అస్సలు నేను భరించలేకపోతున్నాను. ఇంకా ఈ జుట్టు వేసుకుంటున్నాను. నాకు కొంచెం ఎంట్రుకలు మీ మొహం మీదకి వచ్చినా కిందికి ఉన్నా కూడా నా వల్ల అస్సలు అవ్వట్లేదు, ఇంకా ఇరిటేషన్ వస్తుంది. అందుకోసమని ఇట్లా కొప్పు అయితే పెట్టేసుకుంటున్నాను పిచ్చిదానిలాగా. సో నాకు ఇష్టమైన జుట్టు అంటే ఇది ఒక్కటేనండి. ఇంకా చూడండి ఫేస్ అంతా చెమట ఎట్లా పట్టేసిందో. ఇంకా ఇంట్లో కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా ఉక్కపోతే ఉంటుందండి. ఇవి వచ్చేసి చక్నాలు తింటున్నాను. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను, ఏమన్నా తింటే కనుక బేబీ మూమెంట్స్ ఎక్కువగా ఇస్తుందేమో లేదో అని చెప్పేసి. ఆ చక్నాలు వచ్చేసి అయితే మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాపదైతే శారీ ఫంక్షన్ అయింది, తను పంపించిందనమాట. చాలా రకాలు పంపించిందండి, చకినాలు, కారపూస ఇట్లాంటివి. అయితే ఇంకా సాయంత్రం 6 అవుతుందండి. ఇంట్లో నుండి అయితే బయటికి వచ్చి కూర్చున్నాము. ఇంట్లో ఉంటే ఆ వేడి సెగ అయితే ఎక్కువగా వస్తుందండి. బయట గాలి వస్తుంది కానీ లోపలికి రావట్లేదు. అయితే ఒకవైపు గాలి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు నేను ఇటు జామ చెట్టు సైడ్ చూపిస్తున్నాను కదా, ఈ వైపు నుండి గాలి రావట్లేదు. ఆ వైపు నుండి గాలి వస్తే కనుక మాకు లోపలికి ఇంట్లోకి మంచిగా గాలి వస్తుంది అనమాట.
అండ్ ఇక్కడ కొంచెం వాటర్ తెపో నాన్న అని చెప్పేసి బాబుని అడిగితే నాకు బాబు అయితే వాటర్ తీసుకొచ్చి ఇస్తున్నాడు. కొన్ని కొన్ని హెల్ప్స్ అయితే చేస్తున్నాడండి బాబు.
మాకైతే ఇంటి చుట్టూ
చుట్టూ కూడా ఇట్లా ప్యాక్ అయినట్టుగా ఉంటుందండి. ఎటువైపు నుండి కూడా గాలి అనేది రాదు అస్సలకే. ఇక్కడ బయట కూర్చున్న చూడండి, అయినా కూడా అసలు అంత గాలి వచ్చినా కూడా కొంచెం కూడా గాలి తగిలినట్టే అనిపించట్లేదు. బాబు నేను బయట కూర్చొని కార్టూన్స్ అయితే చూస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే వాడే మమ్మీ నీకు ఒకటి చెప్పన్నా అని చెప్పేసి నాకైతే శ్లోకం వాడికి వచ్చిన శ్లోకం ఒకటైతే చెప్పాడనమాట. నేను కూడా ఇంకొకటి ఎక్స్ట్రాగా అయితే నేర్పిస్తున్నాను. ఇంతకు ముందు అయితే శుక్లాంబరధరం నేర్చుకున్నాడు. ఇప్పుడైతే నేను శాంతాకారం అయితే నేర్పిస్తున్నానండి. 2 లైన్స్ మంచిగా చెప్తున్నాడు. ఇంకా 2 లైన్స్ అయితే కొంచెం గుర్తు చేసే కొద్ది అయితే చెప్తున్నాడండి. వాడు అట్లా చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతో చెప్తుంటే నాకు బాగా అనిపిస్తుంది. మంచిగా నత్తి నత్తి అంటే అనొచ్చి అనరాకుండా చెప్తున్నాడు అనమాట. నాకు భలే సరదాగా అనిపిస్తుంది ఇట్లా నేర్పిస్తే. మంచిగా స్పష్టంగానే పలుకుతున్నాడు. కొన్ని కొన్ని కరెక్ట్గా వర్డ్స్ అనేవి కరెక్ట్గానే పలుకుతున్నాడు, కానీ కొంచెం ఒత్తులు అవన్నీ బాగానే పలుకుతున్నాడు, కానీ నత్తి నత్తి పలుకుతున్నాడు అండి. మంచిగా చిన్నపిల్లలు ఇట్లాంటివి కొన్ని చెప్పినప్పుడు ముద్దు ముద్దుగా అనిపిస్తుంది కదండి. ఇంకా బయట కొంతసేపు కూర్చొని ఇంట్లోకి వచ్చేసి అయితే బాబు నేను ఫ్రెష్ అప్ అయిపోయాము. అప్పటికి 7 అట్లా అవుతుందండి. అస్సలు ఆ చెమటకి ఆగలేకపోయినాం. స్నానాలు చేసేసి ఇక్కడ వచ్చేసి అయితే ఇల్లంతా ధూపం వేస్తున్నాను. కొంచెం ఈరోజు నాకు ఎందుకో బాగా అనిపించట్లేదు, కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇల్లంతా కూడా ఇలా ధూపం వేస్తున్నాను. కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది కొంచెం క్రియేట్ అవుతుందండి ఇట్లా ధూపం అది వేయడం వల్ల. ఇంతకుముందు అయితే మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేసేదాన్ని, ధూపమైనా వేసేదాన్ని ఈవినింగ్. కానీ ఇప్పుడు అసలు ఓపిక అనేది ఉండట్లేదండి. బాబు మంచిగా దండం పెట్టేసుకొని ఇక్కడ చూడండి బొట్టు పెట్టుకొని మంచిగా ఆట ఆడుతున్నాడు. ఇంక ఈవినింగ్ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. కర్రీ వచ్చేసి మార్నింగ్ చేసింది కొంచెం ఉందండి, అది సరిపోదేమో అని చెప్పేసి అయితే నా కోసం ఎగ్ కర్రీ వండుతున్నాను. అండ్ అన్నం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా బాబు మళ్ళీ ఒకసారి మమ్మీ నాకు మ్యాంగో కట్ చేసి ఇవ్వవా అని చెప్పేసి అడిగిండు అనమాట. ఇవి వచ్చేసి ఈరోజు మార్నింగ్ బయటికి వెళ్ళినా అని చెప్పాను కదండి, అక్కడ 100కి 2 kgs అట్లా ఇస్తున్నారు. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి మామిడి పండ్లు, అందుకే తీసుకొచ్చాను 2 kgs అట్లా. బాబు కూడా చాలా ఇష్టం అన్నమాట.
అందుకోసం అని తీసుకొచ్చాను. ఇక్కడ కట్ చేసి ఇస్తున్నానండి వాడి కోసం అయితే. ఇంకా ఈ మ్యాంగోస్కి పీల్ అంతా తీసేసి కట్ చేసి ఇచ్చిన తర్వాత బాబు అయితే తింటూ ఉన్నాడండి. వాడికి సాయంత్రమే నేను పెరుగన్నం పెట్టాను కాబట్టి ఇంకా కొంచెం నైట్ 9 కల్లా తినిపిద్దాంలే అనేసి అయితే నేను మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. టైం అప్పటికే 8 అవుతుందండి. ఇంకా నేనైతే అన్నం తినేస్తున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే కొంచెం బేబీ మూమెంట్స్ అనేవి తెలుస్తాయి అని చెప్పేసి అయితే వేడన్నం పెట్టేసుకొని తినేసానండి. ఎంత తిన్నా కూడా నాకైతే మూమెంట్స్ తక్కువే అనిపించాయండి. రెగ్యులర్గా ఉన్నట్టయితే ఈరోజు లేవన్నమాట. ఇంకా నేను తిన్న తర్వాత బాబుకు కూడా అన్నం తినిపించేసానండి. సో ఇది ఈరోజుటి vlog. Thank you.